హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? రండి, సగ్గుబియ్యంతో కట్లెట్ చేసేద్దాం. బయట చాలా వర్షం పడుతుంది. చూడండి ఎలా ఉందో, క్రంచీగా. ఒకసారి చేసుకొని చూడండి అమ్మ. అల్లము పచ్చిమిరపకాయల్ని కచ్చపచ్చగా నూరుకొని తీసుకొని వద్దాం. వేరుశనగ పప్పుని వేయించాను, ఇది కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొని వస్తాం. అరచెక్క నిమ్మకాయని రసం తీసి పెట్టుకుందాం. సగ్గుబియ్యాన్ని నానబెట్టి తీసుకోండి. అవి మునిగేంత వరకు నీళ్లు పోస్తే ఇట్లా పొడి పొడిలాడుతా వస్తాయి ముత్యాల్లాగా. 100 గ్రాములు సగ్గుబియ్యానికి 100 గ్రాములు బంగాళదుంపలు ఉడకపెట్టి ఇలా మ్యాష్ చేసా. చేత్తోనే చేసుకోండి, మరీ మెత్తగా చేయొద్దు. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ కూడా వేసేద్దాం. కోర్సుగా గ్రైండ్ చేయండి. నూరు పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసేద్దాం. కచ్చపచ్చగా నూరాలి. ఒక అరచెక్క నిమ్మకాయ జ్యూస్ వేసేయండి. ఒక అర స్పూను జీలకర్ర, మీ టేస్ట్కు సరిపడా తగినంత ఉప్పు, పసుపు, తగినంత కొత్తిమీర వేసుకోండి అమ్మ. ఒకసారి కలుపుదాం. పచ్చి బంగాళదుంప కూడా వేసుకోవచ్చమ్మా, అదైతే కొంచెం క్రిస్పీగా ఉంటుంది, కోరి కలుపుకోవచ్చు. మొత్తం కలిపేసేయండి, ఇంకా నీరేమీ పట్టదు. సగ్గుబియ్యం కట్లెట్స్కి చట్నీ చేద్దాము. 4 పచ్చిమిరపకాయలు, వేరుశనగపప్పు, కొత్తిమీర, హాఫ్ చెక్క నిమ్మరసం, మీ టేస్ట్లకు తగినట్టుగా వేసుకోండి అమ్మా. ఉప్పు వేసి కొంచెం నీళ్లు పోసి మిక్సీ చేసి తీసుకొని వస్తా. పైనుంచి ఒక సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఒకసారి కలిపేసి చేతిలో నూనె వేసుకొని రెండు రకాలుగా చేసుకోవచ్చమ్మా. దొండకాయల షేప్ ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టి వేయించితే చాలా బాగుంటాయమ్మా. ఇలా కూడా చేయొచ్చు. మొత్తం అన్నీ చేసేసుకుందాం. చూడండి, ఇలా ఈ షేప్లో కొన్ని చేశాను, అలాగే బిళ్ళలాగా కూడా కొన్ని చేశాను. ఇప్పుడు కొన్నేమో షాలో ఫ్రై చేద్దాము, కొన్నేమో డీప్ ఫ్రై చేద్దాం. నూనె కాగింది, ఈ సగ్గుబియ్యం కట్లెట్ వేసేద్దాం. ఈ వర్షాకాలంలో వేడి వేడిగా ఇలా చేసుకొని గ్రీన్ చట్నీతో తింటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి అమ్మా. చూడండి, కొంచెం నూనె వేయండి, వేసి ఇట్లా పెట్టేద్దాం. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పాలి.
చూడండి, వేగుతున్నాయి, తిప్పుకుంటా వేయించుకుందాం. వేగుతున్నాయి కదా, ఇట్లా నిదానంగా తిప్పుకోండి. వేగినవి తీసేసుకుందాం ప్లేట్లోకి. ఈ వర్షాకాలంలో గ్రీన్ చట్నీతో తిని చూడండి. ఈ సగ్గుబియ్యం కట్లెట్ చాలా బాగుంటుంది. చూడండి, రెండు వైపులా వేగాలి ఇలా. సరే, ఇలా వేగింది ఒక్కొక్కటి చూసుకుంటూ తీసేద్దాం. గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవేమో షాలో ఫ్రై చేసినవి. గ్రీన్ చట్నీ సగ్గుబియ్యంతో కట్లెట్ ఎలా ఉందమ్మా? ఎంత క్రంచీగా ఉందో చూడండి, అలా ఇరిగిపోతుంది. నేను చేసిన సగ్గుబియ్యం కట్లెట్ నచ్చిందా? నచ్చితే కనుక ఒకసారి చేసి చూసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి తల్లి.